Hi friends, my channel Venkatarao vlogs. Friends, ఇంతవరకు కొన్ని కొన్ని చిరు వ్యాపారాలు చూశారు. మరి వీధి వీధి తిరిగి ఇంకొక వ్యాపారం చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగానే ఉంటుంది. మీరు చెయ్యాలనుకుంటే సైకిల్ కావాలి, లేదంటే ఏ బండి అయినా పర్వాలేదు. ఎక్సెల్ అయితే ఇంకా మంచిది, టీవీఎస్ ఎక్సెల్. ఫ్రెండ్స్, మరి మీరు పదివేల నుంచి పదిహేను వేల రూపాయల లోపు పెట్టుబడి పెట్టుకొని మీరు చేయాల్సిన చిన్న వ్యాపారం రెడీమేడ్ వ్యాపారమే. మీరు దుప్పట్లు కానీ, బెడ్ షీట్లు కానీ, దిండు కవర్లు కానీ, మరి డోర్ మాట్స్, కాళ్ళ కింద వేసుకునే పట్టాలు, నవార్లు, ఇవన్నీ కలిసి మీరు రెడీమేడ్గా తెచ్చుకొని హోల్సేల్లో తెచ్చుకొని మీరు వీధి వీధి తిరిగి అమ్మగలిగితే మంచి ప్రాఫిట్స్ ఉంటాయి. ఇవి విజయవాడ వన్ టౌన్ వస్త్రలత. ఫ్రెండ్స్, అర్థమవుతుందా? విజయవాడ వన్ టౌన్ వస్త్రలతలో నేను చెప్పిన అన్నీ దొరుకుతాయి. మళ్ళీ చెప్తున్నాను, బెడ్షీట్లు, దుప్పట్లు, దిండు కవర్లు, డోర్ మాట్స్, కాళ్ళ కింద వేసుకునే పట్టాలు, నవారు. దాంతోపాటు మీకు కంపల్సరీ సైకిల్ కానీ, కంపల్సరీ టీవీఎస్ ఎక్సెల్ బండి కానీ అవసరం అవుతాయి. మరి లేదు నేను తక్కువలో పెట్టుబడి పెట్టుకుని చేసుకోగలను అనుకుంటే పదివేల రూపాయలతో కూడా స్టార్ట్ చేయండి. వీధి వీధి తిరిగి మీరు ఈ ఐటమ్స్ అన్నీ మైక్ ఉండాలి. ఆ మైకులో మీరు అనౌన్స్మెంట్ చేసి రికార్డు చేసి ఆ రికార్డు పెట్టుకొని మీరు బండి మీద తిరగచ్చు, లేదా సైకిల్ మీద తిరగచ్చు. చక్కటి వ్యాపారం, మంచి సేల్స్ అవుతుంది. మీరు ఉదయం పదింటి కాడ నుంచి స్టార్ట్ చేయాలి. ఇది పొద్దున్నే ఆరు ఏడింటి కంటే కొంచెం టైం పట్టిద్ది. ఎందుకంటే కొంచెం ఈ దుప్పట్లు చూపించడం కానీ బెడ్షీట్లు చూపించడం కానీ కొంచెం టైం పట్టింది కాబట్టి పొద్దున్నే వాళ్ళకి పనులు ఉంటాయి కాబట్టి ఈ దుప్పట్లు కానీ ఈ గలేబీలు కానీ ఏంటంటే కొంచెం టైం పడుతుంది మనకి. కాబట్టి వాళ్ళు ఏంటంటే ఆ టయానికి రారు. వాళ్ళు ఇంట్లో పనులన్నీ చేసేసుకొని పదింటి కాడి నుంచి మీరు స్టార్ట్ చేయండి, లేదంటే తొమ్మిదింటి కాడి నుంచి అయినా స్టార్ట్ చేసుకోవచ్చు. లేదు నేను పొద్దున్నే స్టార్ట్ చేసుకుంటానంటే అది మీ ఇష్టం, మీరు ఎలానా చేసుకోవచ్చు. కానీ మా మా ఫ్రెండ్స్ కానీ వాళ్ళు కానీ ఏం చేస్తారంటే పదింటి కాడి నుంచి ఈ వర్క్ స్టార్ట్ చేస్తారు. ఏది వీధి వీధి తిరిగి ముందు సైకిల్ మీద చేశారు, తర్వాత బళ్ళు కొనుక్కున్నారు. అయితే ఇప్పుడు బళ్ళ మీద వ్యాపారం చేసుకుంటున్నారు, వాళ్ళకి బాగానే ఉంది. మొత్తం విజయవాడ వన్ టౌన్ వస్త్రలతలోనే నేను చెప్పిన ఐటమ్ మొత్తం దొరుకుతుంది. మీరు పదివేల నుంచి స్టార్ట్ చేయొచ్చు, లేదు నేను కొంచెం ఇంకెక్కువ పెట్టుబడి పెట్టుకుంటారు అనుకుంటే పదిహేను వేల రూపాయలు కూడా పెట్టుబడి పెట్టండి. ఎందుకంటే విజయవాడ వన్ టౌన్ వస్త్రలత మీరు ఏ ప్రాంతం నుంచి వచ్చినా సరే రైల్వే స్టేషన్లో దిగినా, బస్ స్టాండ్లో నుంచి బస్ స్టాండ్ మన పెద్ద బస్ స్టాండ్ పండిట్ నెహ్రూ బస్ స్టాండ్లో దిగిన కాళేశ్వర మార్కెట్కి వచ్చి వస్త్రలత అడిగితే ఎవరైనా మీకు చెప్తారు. లేదా అక్కడ నుంచి బస్ స్టాండ్ నుంచి బస్సు ఉంటుంది, లోకల్ బస్సు, లేదంటే రైల్వే స్టేషన్ నుంచి కాలినడక వెళ్ళిపోవచ్చు. ఫ్రెండ్స్, మీరు కానీ ఈ వ్యాపారం కానీ మీరు ఓపికతో చేసుకోగలిగితే ఓపికతో చేసుకోగలిగితే మంచి ప్రాఫిట్లు ఉంటాయి. నేను చెప్పిన ఐటమ్ అన్నీ మీరు రెడీమేడ్గానే హోల్సేల్లో దొరుకుతాయి. మొత్తం మీరు హోల్సేల్ తెచ్చుకొని రిటైల్ ఎలా అమ్మాలి వాళ్ళని అడిగి కనుక్కోండి. లేదంటే మీకు అంటూ ఒక రేటు, మీకు అక్కడ కొన్న ధర ఎంత పడిద్దో దాన్ని చూసి ఎంత మార్జిన్ అమ్మాలో మీకు తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ చిన్న వ్యాపారం చేసుకొని హ్యాపీగా మీ జీవితాలు బాగు చేసుకుంటారని, పని లేదు అన్న వాళ్ళకి పని దొరికిద్ది, అర్థం చేసుకోండి. ఈ చిన్న వ్యాపారం, చిరు వ్యాపారం బ్రహ్మాండంగా ఉంటుంది, పాడైపోయే వస్తువులు మాత్రం కాదు ఫ్రెండ్స్. ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు thank you, bye, thank you. మీరు ఏమైనా కామెంట్స్ ఇవ్వాలనుకుంటే కామెంట్ ఇవ్వండి, నేను రిప్లై ఇస్తాను మీకు. కన్ఫామ్గా కొంచెం అటు ఇటుగా అయినా ఒక రోజు లేట్ అయినా సరే రిప్లై కంప కంపల్సరీ ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.